హాయ్ అండి, welcome to Valli Tailoring world. ఈరోజు నేను కొత్తగా నేర్చుకునే వారి కోసం blouse cutting tape కొలతలతో అర్థమయ్యే విధంగా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. టేప్ కొలతలు అర్థం కాని వారు కూడా ఈ వీడియోని చూస్తే ఈజీగా నేర్చుకుని కుట్టేయచ్చండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. క్లాత్ని ఇలా డబుల్ ఫోల్డ్ అనేది వేసుకోవాలి. ఫోల్డింగ్ మన వైపు వచ్చే విధంగా వేసుకోవాలి క్లాత్ని. ఈ చివరి వైపు ఇలా ఒక పావించు గ్యాప్లో ఒక లైన్ డ్రా చేసుకోండి. ఈ లైన్ అనేది మనం నడుం పట్టి జాయింట్ చేయడం కోసం, ఖర్చు కోసం అండి లైను. ఇప్పుడు ఆది జాకెట్ తీసుకొని ఇలా బ్యాక్ సైడ్ నుంచి షోల్డర్ దగ్గర నుంచి టేప్తో ఇలా కొలవండి కిందకి. ఫోల్డింగ్ లేకుండా కిందకి కొలిస్తే నాకు పద్నాలుగు ఇంచులు వచ్చింది. ఇదే పద్నాలుగు ఇంచులు ఈ లైన్ పై వైపు నుంచి కొలవాలి. ఇది బ్యాక్ పార్ట్ అండి. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను ఖర్చు కోసం, అంటే పద్నాలుగున్నర ఇంచులు నేను ఇక్కడ మార్కింగ్ చేశాను. క్రాస్ ఏమీ రాకుండా ఇటువైపు కూడా మార్కింగ్ చేసుకుని ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క పొడవు అనేది వచ్చింది కదా, ఇప్పుడు లూజ్ కొలుద్దాం. లూజ్ వచ్చేసి ఇలా కాజాల పట్టీ ఉంది కదా, అక్కడ వదిలేసి కాజాల పట్టీ వదిలేసి ఇలా టైట్గా కొలవండి. టేప్తో ఇలా చివరి వరకు కొలవాలి. ఇరవై తొమ్మిదిన్నర వచ్చింది కదా, ఇలా మీ బ్లౌజ్కి ఎంత వచ్చిందో దానికి పన్నెండు ఇంచులు కలపండి. నేను కూడా నాకు వచ్చిన కొలతకి పన్నెండు ఇంచులు కలిపి ఆ మొత్తం టోటల్ నెంబర్ని నాలుగు భాగాలు చేయాలండి. ఇప్పుడు మీరు కూడా మీకు వచ్చిన కొలతని ఇలా నాలుగు భాగాలంటే నాలుగు మడతలు వేసేస్తే వచ్చేస్తుంది. ఇలా నాలుగు మడతలు వేస్తే వస్తుందండి ఎగ్జాక్ట్గా ఖర్చుతో సహా. మనం ఇలా మార్క్ చేసుకోవాలి. నాకు పదిన్నర ఇంచులు వచ్చిందండి. మీరు కూడా మీ నడుము చుట్టుకొలత ఎంత వస్తే దానికి పన్నెండు ఇంచులు కలపండి. కలిపి దాన్ని నాలుగు భాగాలు చేయండి, అంటే నాలుగు మడతలు వేయండి, మీకు వచ్చేస్తుంది. ఇంకా ఖర్చుతో సహా వస్తుంది. మీకు ఎక్స్ట్రా ఖర్చు కావాలంటే మనం ఎక్స్ట్రా పెంచుకోవచ్చండి. ఈ బ్లౌజ్ వచ్చేసి హాఫ్ ఇంచ్ నేను ఖర్చు కోసం ఎక్స్ట్రా పెడుతున్నాను. మామూలుగా అయితే ఖర్చు సరిపోతుంది, ఎక్స్ట్రా కావాలనుకుంటే మాత్రం పెంచుకోవచ్చు. ఇక్కడ నెక్ విడ్త్ రెండున్నర, షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు. ఇది అందరికీ సరిపోతుందండి. నెక్ విడ్త్ రెండున్నర, షోల్డర్ మూడు. ఇప్పుడు ఈ చివరి వైపు బ్యాక్ పార్ట్ చివరి వైపు అండి, చంక దగ్గర నుంచి కింద వైపునకు ఎనిమిది ఇంచులు. ఇప్పుడు ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను, ఎనిమిదిన్నర. చంక డౌన్ అనేది మార్క్ చేస్తున్నాను. చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు. ఈ ఆరు ఇంచులు ఎలా అంటే మనం నడుము కొలత కొలిచాం కదా, ముప్పై ఇంచులు ఉన్నా ముప్పై ఇంచుల కన్నా ఎక్కువగా ఉన్నా కూడా ఆరు ఇంచులు చంక డౌన్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ ఇలా చంక దగ్గర ముడతలు రాకుండా ఉండాలంటే మనం కరెక్ట్గా కొలుచుకోవాలండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఐదున్నర ఇంచులు పెట్టాం కదా, అదే ఐదున్నర ఈ చంక డౌన్ దగ్గర కూడా ఇలా ఐదున్నర ఉందో లేదో చెక్ చేసుకోండి. కరెక్ట్గా ఇక్కడ కూడా ఐదున్నర ఇంచులు రావాలి, ఇక్కడ ఇక్కడ సమానంగా రావాలి. ఇప్పుడు స్కేల్తో ఇలా లైన్ డ్రా చేయండి, ఇలా స్క్వేర్లా డ్రా చేయండి. ఇది చంక డౌన్ అండి. ఇలా మార్కింగ్ కొలుచుకుని పెట్టుకోవడం వల్ల మనకి చంక దగ్గర ముడతలు రావు. ఇక్కడ ఒకటిన్నర ఇంచులు ఇలా మార్కింగ్ చేసుకుని రౌండ్గా డ్రా చేసుకోవాలి. ఇది చంక రౌండ్.
ఇప్పుడు నడుము కొలుచుకుందాం. నడుము వచ్చేసి ఈ హైట్ నాలుగు ఇంచులు. మనకి ఇక్కడ నడుము నాలుగు ఇంచులు కావాలి. లైన్ పై వైపు నుంచే కొలవండి, కింద నుంచి. ఇప్పుడు చంక ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఇది ఖర్చు కోసం షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి కిందకి చూడండి పది ఇంచులు వచ్చింది నెక్. పైన రెండున్నర పెట్టాం కదా, ఇప్పుడు కింద కూడా ఇక్కడ రెండున్నర పెట్టుకుని ఇలా స్క్వేర్గా బాక్స్ షేప్ ఇవ్వండి. ఇందులో మనకు నచ్చిన షేప్ ఇలా నెక్ అనేది మార్కింగ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా రౌండ్గా డ్రా చేస్తున్నాను. మీకు నచ్చిన నెక్ షేప్ అనేది ఈ మధ్యలో డ్రా చేసుకోవచ్చు. ఈ విధంగా డ్రా చేసుకున్నాక డ్రా చేసిన విధంగా కటింగ్ చేసుకోవాలి. నెక్ విడ్త్ రెండున్నర, షోల్డర్ మూడు ఇంచులు. ఇది దాదాపుగా చాలామందికి సరిపోతుందండి. ఇక చంక డౌన్ వచ్చేసి నేను ఇక్కడ ఆరు ఇంచులు పెట్టాను కదా, అది కూడా నడుం చుట్టుకొలత ముప్పై ఇంచుల కన్నా ఎక్కువగా ఉన్న ముప్పై ఇంచులున్నా మీకు చంక డౌన్ ఆరు ఇంచులు కరెక్ట్గా సరిపోతుంది. ముప్పై కన్నా తక్కువ ఉంటే మాత్రం ఐదున్నర ఇంచులు పెట్టుకోండి. ఇప్పుడు నెక్ మధ్యలో వేస్ట్ క్లాత్ ఉంది కదా, అది మనకు కాజాల పట్టీకి యూజ్ అవుతుందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఇలా చివర రెండు ఇంచులు ఫోల్డ్ చేసుకోండి. ఇలా రెండు ఇంచులు ఫోల్డ్ చేసుకుని ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. ఇలా క్రాస్గా ఇలా సెట్ చేసుకుని సేమ్ ఎలా ఉన్నదో అలా యాజ్ టీజ్గా మార్క్ చేసుకుంటూ రండి. ఇలా బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గా పెట్టుకొని ఒక్క ఫ్రంట్ నెక్ మాత్రమే ఇలా స్టార్ట్ చేసి వదిలేయండి, మిగతా అంతా డ్రా చేయండి. చూసారుగా, ఫ్రంట్ నెక్ అలా స్టార్ట్ చేసి వదిలేసి ఇప్పుడు ఈ షోల్డర్ దగ్గర మనం జాయింట్ కోసం ఒక లైన్ అనేది వేసుకుని అక్కడి నుంచి కొలవండి ఇలా ఆది జాకెట్తో నెక్ని. చూసారా, ఎక్కడికుందో ఒక మార్క్ చేయండి. ఇప్పుడు అది ఎంత ఉందో టేప్తో కొలవండి. ఇక్కడ ఇక్కడ వదిలేసి కొలవండి. ఇలాగా ఆరున్నర ఇంచులు వచ్చిందండి. ఇప్పుడు మనం స్క్వేర్గా ఇలా బాక్స్ షేప్ ఇవ్వండి. ఇది కంపల్సరీ ఇలా చేసుకుంటే మనకు బాగా వస్తుందండి స్క్వేర్ షేప్లో. ఇప్పుడు మధ్యలో రౌండ్ ఇచ్చాం కదా, ఇప్పుడు చంక దగ్గర కూడా ఇలా సేమ్ బాక్స్ షేప్ ఇలా స్క్వేర్గా ఇవ్వండి. ఈ మధ్యలో కార్నర్లో ఇలా లోతు తీసుకోండి. ఈ కార్నర్లో మాత్రమే లోతు తీయాలి. ఇప్పుడు చెస్ట్ పొడవు అనేది కొలుచుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో ఇంపార్టెంట్ అండి ఇది. చెస్ట్ పొడవు షోల్డర్ దగ్గర నుంచి కింద వైపునకు, అంటే క్రాస్ బెల్ట్ జాయిన్ చేస్తాం కదా అక్కడ వరకు కొలవాలి. ఇది చెస్ట్ పొడవు అంటారు. ఇది వచ్చేసి ఇక్కడ ఎంత ఉంది, పదకొండున్నర ఇంచులు ఉందండి. ఇప్పుడు చూద్దాం, పదకొండున్నర ఇంచులు ఇక్కడి నుంచి కొలవాలండి మనం. ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ పెట్టాలి ఖర్చు కోసం. ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ పెడితే మనకి పన్నెండు ఇంచులు. ఇప్పుడు చివర పై వైపునకు హాఫ్ ఇంచ్ పైకి, ఇక్కడ రెండు ఇంచులు పై వైపునకి మార్క్ చేసుకోవాలి. ఈ మూడు మార్కింగ్స్ను కలుపుకోవాలి. ఉక్సులు పట్టీ దగ్గర రెండు ఇంచులు పై వైపునకి, సైడ్ జాయింట్ దగ్గర హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు చెస్ట్ పొడవుది మొత్తం మూడు మార్కింగ్స్ను కలుపుకుంటూ వచ్చేసి డ్రా చేసిన విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి.
ఇలా స్క్వేర్ షేప్లో బాక్సెస్గా గీసి అందులో మనం మార్కింగ్ చేసుకోవడం వల్ల కరెక్ట్గా వస్తుందండి. ఇక్కడ చంక దగ్గర కానీ నెక్ దగ్గర కానీ ఎలాంటి ఫోల్డింగ్లు రాకుండా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు హ్యాండ్స్ అనేది ఫోల్డింగ్ చేసుకుందాం. ఈ ఫోల్డింగ్ని మరలా ఇంకొక డబల్ ఫోల్డ్ చేసుకుందాము. ఇప్పుడు హ్యాండ్ చివర కూడా ఇలా ఒక పావించు మార్జిన్ చేసుకుందాం. ఇది పైపింగ్ వేయాలన్నా అంచు తిప్పి వేయాలన్నా కూడా ఇలా పావించు సరిపోతుందండి. ఇప్పుడు నేను లెంత్ వచ్చేసి తొమ్మిదిన్నర పెట్టానండి. పొడవు, చేతి పొడవు తొమ్మిదిన్నర ఇంచులు. దీనికి నేను చిన్నగా పఫ్ అనేది ఇస్తానండి. ఇప్పుడు చిన్న పఫ్ ఉంటుంది కదా షోల్డర్ దగ్గర, అలా. హ్యాండ్ డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచులు. ఇది కూడా సేమ్ అండి. ముప్పై ఇంచుల కన్నా ఎక్కువ ఉంటే నడుము లూజు, దానికి హ్యాండ్ డౌన్ మూడున్నర ఇంచులు ఖచ్చితంగా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్ చివరి లూజు మార్క్ చేద్దాం. హ్యాండ్ చివరి లూజు ఐదున్నర ఇంచులు. హ్యాండ్ చివరి లూజుకి వన్ ఇంచ్ కలిపితే హ్యాండ్ డౌన్ దగ్గర లూజ్ వచ్చేస్తుంది, అంటే ఆరున్నర ఇంచులు. ఇక్కడ ఐదున్నర, ఇక్కడ ఆరున్నర. ఇలా షేప్ ఇవ్వండి. ఇక్కడ మిగిలింది ఖర్చు. ఇక్కడ నేను పఫ్ ఇవ్వాలనుకుంటున్నాను కదా, దీనికోసం నేను మూడు ఇంచులు హైట్ ఎక్స్ట్రా పెంచుతున్నానండి. మూడు ఇంచులు ఎక్స్ట్రా పెంచి రెండున్నర ఇంచులు ఇలా సైడ్కి మార్క్ చేసి ఒక బాక్స్ షేప్ ఇవ్వాలి ఇలా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా మధ్యలో కార్నర్లో ఒక వన్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోండి. ఇలా ఇవ్వండి, ఇలా షేప్ ఇవ్వండి. ఇలా షేప్ ఇచ్చిన తర్వాత ఇది ఒకసారి కొలుచుకోండి ఇలా. అంటే స్టార్టింగ్ నుంచి మనకి ఇక్కడ లైన్ లైన్ ఉంది కదా, లైన్కి మధ్యలో ఒక మార్కింగ్ చేసుకుని ఇలా కలిపేసేయండి. అంటే సెంటర్ పార్ట్ అనమాట. ఈ సెంటర్ పార్ట్కి ఒక డాట్ పెట్టుకుని అక్కడి నుంచి ఇలా పై వైపు నుంచి ఇలా కలిపేసేయండి, సరిపోతుంది. ఇది ఖర్చు. మీకు అర్థమైంది కదా. ఇలా చేయడం వల్ల మనకు పఫ్ అనేది నీట్గా పైకి కనబడుతుందండి, నీట్గా ఉంటుంది. ఎల్బో హ్యాండ్స్కి ఈ పఫ్ చాలా బాగుంటుంది. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ ఈ హ్యాండ్స్ చూసారుగా. ఈ ఫోర్ ఇంచెస్కి ఇలా నేను ఇక్కడ కట్స్ అనేది పెట్టుకుంటున్నానండి. ఇలా కట్స్ పెట్టుకున్న దగ్గర నుంచి మనం ఫ్రిల్స్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. అక్కడి నుంచి అక్కడికి ఫ్రిల్స్ పెట్టుకోవచ్చు. ఇది సైడ్ జాయింట్ కుట్టు దగ్గర కట్స్ అనేది పెట్టుకున్నాం. ఇప్పుడు మిగిలిన క్లాత్లో క్రాస్ బెల్ట్, నడుం పట్టి ఇలా అన్నీ మనం తీసుకోవాలి. ఇప్పుడు ఇది కోరా ఉంది కదా, ఈ ప్లేస్ని కోరా అని అంటారండి. ఈ కోరా ఉన్న భాగాన్ని మన వెనక భాగం ఉంది కదా, దాని నడుం ఎంత ఉందో కొలుచుకుని అంతవరకు కూడా మనం నడుం పట్టి జాయింట్ కోసం తీసుకుంటున్నాను ఇలా. ఇది డబల్ క్లాత్ అండి, జాయింట్ చేసుకుని అతుక్కోవాలి. రెండు కలిపి మళ్ళా బ్యాక్ పార్ట్కి జాయిన్ చేయాలి. ఇప్పుడు మిగిలింది క్రాస్ బెల్ట్. క్రాస్ బెల్ట్ ఎంత ఉన్నదో ఒకసారి కొలుచుకుందాం. తొమ్మిది ఇంచులు ఉంది. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే పెడదామండి. మనం ఎక్స్ట్రా పెట్టినా కుట్టిన తర్వాత కట్ చేసేసుకోవచ్చు. తొమ్మిదిన్నర ఇంచులు ఇలా లెంత్ అనేది తీసుకొని కింద ఒక లైన్ అనేది డ్రా చేస్తున్నాను, ఒక హాఫ్ ఇంచు. అది మన ఫోల్డింగ్కి వెళ్తుందండి. ఒకవైపు మూడు ఇంచులు, ఒకవైపు రెండున్నర ఇంచులు మార్కింగ్ చేసుకుని ఇలా డౌన్గా డ్రా చేయాలి.
కింద ఉన్న మార్జిన్ అనేది మనం ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది. సేమ్ ఎక్స్ట్రా రెండు క్రాస్ బెల్ట్లు వచ్చేస్తాయండి. సేమ్ వేసుకుని ఇంకొక బెల్ట్ అనేది తీసేసుకోవచ్చు. మా వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే అర్థమైతే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఫైనలీ రెడీ అయిందండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.